ZB9 news కి స్వాగతం. గోదావరిఖని తిలక్ నగర్లోని శ్రీ శారదా విద్యాలయం 1997-98 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. 27 సంవత్సరాల తర్వాత తిరిగి ఒకరినొకరు కలుసుకోవడంతో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఒకరి బాగోగులు ఒకరు తెలుసుకుని ఆత్మీయతను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సాంబయ్య, హేమసుందర్, దేవక, స్వక్షలత, మమత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సన్మానించి ఆశీస్సులు అందుకున్నట్టు విద్యార్థులు తెలిపారు.
షెడ్యూల్ని ప్రీపోన్ చేసుకొని ఫ్రెండ్స్ కోసం, ఫ్రెండ్స్ అందరినీ కలవచ్చు, ఫ్రెండ్స్ అందరినీ చూడొచ్చు. 27 ఇయర్స్ తర్వాత మేమంటే రెగ్యులర్గా కలుస్తాము, అంటే వాట్సాప్లోనో వచ్చినప్పుడు. ఎందుకంటే friendship is never end. Okay, so ఆ ఫ్రెండ్షిప్ కోసం నువ్వు ఇంత దూరం వచ్చినందుకు we are all welcome you and happy to see you. Thanks lot. ఒకటి ఫోటో పేపర్కి ఇస్తారు తను, జస్ట్ 1 minute.
Class batch వాళ్ళందరూ కూడా ఎంతో శ్రమించి కష్టపడి అందరి నెంబర్స్ గ్యాదర్ చేసి వాట్సాప్లో గ్రూప్లు క్రియేట్ చేసి వాళ్ళ సమయాన్ని, అమూల్య సమయాన్ని వెచ్చించి ఈ పూర్వ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను, అందరము కలిసినందుకు గాను చాలా సంతోషంగా ఉంది. నేను అనుకుంటున్నాను అందరూ వారి వారి వృత్తుల్లో స్థిరపడి ఉన్నతమైన స్థాయిలోనే ఉన్నారని, ఇంకా ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుల్ని, మన విద్య నేర్పినటువంటి గురువుల్ని ఎవ్వరము కూడా మర్చిపోలేము. మేము గురువు స్థానంలో ఉన్నప్పటికీ మా గురువులను కూడా మేము ఇప్పటికీ గుర్తు చేసుకునే ఉన్నాము. మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి, అదే మనిషి యొక్క గొప్పతనము. మనం అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నాకు తెలియని ఒక చిన్న విషయాన్ని తెలియజేసిన అనిల్కి సారీ అనిల్, నేను ఏమైనా ఇబ్బంది పెట్టానేమో నాకు తెలియదు, కానీ నేను ఆ రోజు పెట్టిన ఇబ్బంది వల్ల నువ్వు 10th క్లాస్లో పాస్ అయ్యావని తెలిసింది. చాలా సంతోషము. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఫుడ్ అంతా కూడా స్పాన్సర్ చేసింది నువ్వే అని తెలిసి ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అనిపిస్తుంది ఇంకా ఎక్కువ కృషి చేస్తుంటే ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉండేవాళ్ళేమో అని. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you all. Happy to see you here.
వాళ్ళని ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండిపోయాం. కానీ నాకు కూడా దేవిక టీచర్ పనిష్మెంట్స్ తెలుసు. మా ఇంటి ముందరే ఉండేవాళ్ళు. పొద్దున్న లేస్తే టీచర్ అంటే కొంచెం భయం. పొద్దున్నే లేవడానికి ట్యూషన్స్కి కూడా వెళ్ళేవాళ్ళం. ఇటు స్కూల్ అయిపోగానే వెంటనే ట్యూషన్స్. టీచర్స్ చెప్పిన వల్ల బేసిక్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాం మేము ఇప్పుడు. మా అక్కయ్య, మా ఇద్దరు అక్కయ్యలు, తమ్ముడు, నేను అందరం వెళ్ళేవాళ్ళం ట్యూషన్కి. టీచర్తో మంచి అనుభవం ఉంది మాకు. అక్క అని పిలుస్తాను నేను ఇంటి దగ్గర. స్కూల్లో టీచర్ కలిసి కూడా వచ్చేవాళ్ళం అప్పుడప్పుడు. నా పేరు అమలత, నేను డైరెక్ట్ మాట్లాడేస్తున్నాను, నా పేరేంటో కూడా చెప్పకుండా. దాదాపు మీరు అందరు గుర్తుపడతారు. నన్ను ఫిబ్రవరి 6కి జాయిన్ చేశారు మీ గ్రూప్లో. ఇప్పుడు 1 month correct, 1 month celebrations. నాకు నిజానికి చాలా భయం మాట్లాడాలంటే, కాకపోతే నాకు మీరు అందరు ఎప్పుడు కలుస్తారో తెలీదు. మీ అందరితో జ్ఞాపకాలు ఉండాలి, నేను స్పెషల్గా గుర్తుండాలని ఒక చిన్న స్వార్థంతో ఇంత ధైర్యంగా ముందుకొచ్చి నేను మీతో మాట్లాడుతున్నా. ఎందుకంటే రేపు మళ్ళీ మనం కలిసినప్పుడు రమలత ఎవరు అంటే తెలియదు అని ఎవరు అంటే అనొద్దు. అందుకని నా భయాన్ని వదిలేసి మాట్లాడుతున్నా. నిజానికి నాకు చాలా భయం, నేను అసలు ఎక్కడ మాట్లాడేదాన్ని కాదు. ఈరోజు ఇంత ఫ్రీగా ఉండడం ఏంటంటే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో, మళ్ళీ దొరుకుతారో నా ఫ్రెండ్స్ దొరకరో, నా టీచర్స్ కూడా దొరుకుతారో లేదో, ఈ స్కూల్కి వస్తారో లేదో, ఈ ఊరు కూడా సగం సగం లేదు, ఇంకా సగమే కనిపిస్తుంది మనకి. బస్సులో వస్తుంటే వెళ్తుంటే చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. కానీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ని నాకు ఇప్పటివరకు ఎవరిని కలిసి మాట్లాడినా మీరు మీరు అంట, కానీ అందరినీ నువ్వు అని పిలిస్తే నాకు ఒక ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఒక గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నారు, కానీ వాళ్ళని చూస్తుంటే వాళ్ళు నువ్వు అనడం నాకు ఒక గొప్పగా అనిపిస్తుంది. అరే నేను రావే పోవే అనడము అట్లా చాలా గొప్పగా అనిపిస్తుంది. చాలా చాలా మాట్లాడాలనిపిస్తుంది. నేను చాలా రోజుల నుండి ప్రిపేర్ అవుతున్నా గెట్ టుగెదర్కి, ఏదో మాట్లాడాలి ఏదో మాట్లాడాలని, కానీ చాలా విషయాలు మర్చిపోయాను. కానీ టీచర్స్తో అయితే నేను చాలా దెబ్బలు తిన్నాను నిజంగా. శ్రీలక్ష్మి టీచర్ కొట్టారు నన్ను, కమల టీచర్, దేవికక్క దగ్గర చాలా దెబ్బలు తిన్నాను నేను. కానీ మంచి హిందీ వచ్చింది నాకు, ఇప్పుడు బేసిక్స్ వచ్చు, నేను స్కూల్లో చేయగలిగాను అని అంటే మాత్రం ఈ స్కూల్లో నేర్చుకున్న నాలెడ్జ్తోనే.
నాకు ఎప్పుడు టీచింగ్లో ఏదైనా కొంచెం ఎలా చేయాలి అని అనిపించినప్పుడు, నేను బీఎడ్ చేయలేదు, మన టీచర్సే గుర్తొస్తారు నాకు. వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి, వాళ్ళని ఎక్కువ ఇన్స్పైర్ చేసుకొని చేసేదాన్ని ఏదైనా. కాకపోతే నాకు అందరితో కలవడం ఇష్టం. నా ఫ్రెండ్స్ అందరినీ ఇప్పుడు కలుస్తున్నా. ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు నాకు ఈ 40 ఇయర్స్ టైంలో. కానీ ఇంత క్లోజ్గా అయితే ఎవరు లేరు.